Hello everyone, sweet గుమ్మడికాయతో కర్రీ అండి. అదేనండి కూర గుమ్మడికాయ అంటారు కదా, దాంతో కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందైతే దానికోసం ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. అదే అలాగే గుమ్మడికాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఈ సైజులో ఉంటే బాగుంటుంది కర్రీకి. తర్వాత తాలింపులకు కావాల్సినవి రెడీ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, అలాగే కొంచెం బెల్లం కూడా కావాలండి ఈ కర్రీకి, టేస్ట్ బాగుంటుంది. బెల్లం కంపల్సరీ కావాలండి. ముందైతే కుక్కర్ తీసుకుని దాంట్లో కావలసినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువ ఆయిలే వాడుతున్నానండి. దానికోసం ముందైతే తాలింపులన్నీ వేసుకుని వేయించుకోవాలి. ముందు వెల్లుల్లిపాయలు వేయించేసుకుని తర్వాత ఇవన్నీ వేయించుకోవాలండి మిగతావి. అవన్నీ వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా అందులో వేసుకుని వేయించుకోవాలి. నేనైతే అందులోనే ఆనియన్స్లోనే సాల్ట్ అయితే వేస్తానండి. తర్వాత గుమ్మడికాయ ముక్కలు వేసుకుని అవి కూడా కొంచెం వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేయాలి. తర్వాత కొంచెం కారం అయితే వేసుకోవాలి. ఈ కర్రీకి కారం కొంచెం తక్కువే పడుతుందండి, ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగోదు. ఎందుకంటే స్వీట్ కర్రీ కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి.
తర్వాత కుక్కర్ విజిల్ అయితే పెట్టేయండి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే సరిపోతుంది. కాయ కొంచెం బాగా పచ్చిగా ఉందనుకోండి, ఒక ఫైవ్ విజిల్స్ వేయించుకోవాలి. ఇది కాయ కొంచెం పండినట్టు ఉంది కాబట్టి నేను త్రీ విజిల్స్ అయితే వేయించుకున్నాను. తర్వాత కావాల్సినంత కొంచెం చింతపండు అయితే తీసుకుని నానబెట్టుకోవాలి. కుక్కర్ అయితే త్రీ విజిల్స్ వచ్చేసినాయండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను. కొంచెం చల్లారిన తర్వాత చూస్తే చూడండి అలా ఉడికిపోయింది. తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. కొంచెం వాటర్ అయితే ఉంటుంది. తర్వాత చింతపండు రసం అయితే వేసుకోవాలి. చింతపండు రసం వేసి కొంచెం సేపు మళ్ళీ గ్యాస్ మీద పెట్టి దాంట్లోకి బెల్లం అయితే వేసుకోవాలండి. ఈ బెల్లం వేసుకోకపోతే అసలు కర్రీ టేస్టే ఉండదు. ఈ కర్రీకి తప్పకుండా బెల్లం అయితే వేసుకోవాలండి. ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కొంచెం సేపు అయితే ఉడకాలండి. వాటర్ కొంచెం చిక్కపడే వరకు ఉడకనివ్వాలి. తర్వాత సాల్ట్ చూసుకుని సరిపోకపోతే కొంచెం సాల్ట్ అయితే ఈ టైంలోనే యాడ్ చేసేసుకోవాలి. నేను ఇందాక ఆనియన్స్లో కొంచెం వేసానండి, సాల్ట్ సరిపోలేదు, అందుకని ఇప్పుడైతే వేస్తున్నాను.
అంతేనండి, ఇలా ఉడికితే సరిపోతుంది. బాగా ఉడకవలసిన అవసరం లేదు, వాటర్ అంతా ఇంకిపోవాల్సిన అవసరం ఏమీ లేదండి. ఎందుకంటే ఇందులో మనం పులుపు వేసాం కదా, కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. వేడి వేడిగా కూర గుమ్మడికాయతో స్వీట్ స్వీట్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ప్లేట్లో పెట్టుకుని ఊరుకునే ముక్కలు తినడం అంటే మాకు చాలా ఇష్టం అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you, bye bye. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye bye.